డ్రగ్స్ వద్దు బ్రో అంటూ రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. మంగళవారం ఉదయం స్థానిక కళాశాల నుండి ప్రిన్సిపాల్ డాక్టర్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో కనేకల్ రోడ్, లక్ష్మీబజార్, వినాయక కూడలి వరకు ప్లకార్డులు చేతబట్టి ఈ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలు ఆరోగ్యానికి హాని చేస్తాయని, యువత వీటికి దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అధ్యాపకులు వీరేష్, ఎర్రన్న, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
ద్రవ్యాలకు వద్దు అని చెప్పండి. జీవితానికి అవును అని చెప్పండి. మాదక ద్రవ్యాలకు వద్దు అని చెప్పండి. కలలు నిర్మించుకోండి, అలవాట్లను కాదు. మీ కలలు. డ్రగ్స్ వద్దు, జీవితమే ముద్దు. డ్రగ్స్ వద్దు, జీవితమే ముద్దు. డ్రగ్స్ వద్దు, జీవితమే ముద్దు. మాదక ద్రవ్యాలకు అతీతంగా ఎదగండి. కలలు నిర్మించుకోండి, అలవాట్లను కాదు. మీ కలలు. డ్రగ్స్ వద్దు, జీవితమే ముద్దు. డ్రగ్స్ వద్దు, జీవితమే ముద్దు. డ్రగ్స్ వద్దు, జీవితమే ముద్దు. మాదక ద్రవ్యాలకు అతీతంగా ఎదగండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.